శుభోదయం మీడియా మిత్రులారా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దౌర్జన్య గూండాల పరిపాలన జరుగుతుంది. నిన్న రాప్తాడులో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ కృష్ణ గారి మీద వైకాపా గూండాలు ఎలా దాడి చేశారో మీ అందరూ చూసుంటారు. ఇది సభ్య సమాజం తలదించుకుండే పరిపాలన, జగన్ గారి పరిపాలన. ఆయనేమో అమలు అమలు నేను మీ బిడ్డను మీ బిడ్డను అంటాడు, కానీ ఇక్కడేమో గూండాలు ఎలా చెప్పులతో తంతున్నారో, ఎలా బూట్కాలతో తంతున్నారో, ఎలా తన్నుతున్నారో మీరు చూసుంటారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మీడియాను వివక్షతో చూస్తున్నారు. ఒక వాళ్ళ సాక్షి మీడియా తప్పక ఇంకా ఏ మీడియా అయినా వాళ్ళ దగ్గరికి రాకూడదు, వాళ్ళ మీద న్యూస్ రాయకూడదు, వాళ్ళ మీద సమాచారం ప్రజలకు తెలియజేయకూడదు. అటువంటి దౌర్భాగ్య స్థితిలో ఒక గూండాల పరిపాలనను పరిపాలిస్తూ మీడియాకు స్వేచ్ఛ లేకుండా చేస్తున్నారు. అయా జగన్మోహన్ రెడ్డి గారు, ఇది నీ నిరంకుశత్వానికి, నీ గూండాయిజానికి, నీ రౌడీయిజానికి, నీ రౌడీ పరిపాలనకు నిదర్శనమని తెలియజేస్తున్నాను. మీరు భయపడ్డారు కాబట్టి ఈరోజు మీడియా మీద దాడి చేస్తున్నారు. ఈ దాడిని janasena Rajampet ఇన్ఛార్జిగా మలిశెట్టి వెంకటరమణ ఖండిస్తున్నారు. యావత్ రాష్ట్రంలో మీడియా స్వేచ్ఛగా తిరగాలి. మీడియాను కూడా కోరేది ఏమిటి అంటే నిజాలు రాయండి, అవాస్తవాలు రాయొద్దు. ప్రజలకు నిజాలు తెలియజేసి ఈ రోజు రాష్ట్రంలో ఏ పరిపాలన జరుగుతుందో, ఎలా గూండాలు రాజ్యం ఏలుతున్నారో, ఎలా రౌడీలు రాజ్యం ఏలుతున్నారో ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత మీద మీ మీద ఉంది. ప్రజలను చైతన్య చైతన్యవంతం చేయవలసిన బాధ్యత కూడా మీడియా మీద ఉందని తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ లో ప్రజలందరికీ తెలుసు సాక్షి అబద్ధాల మీడియా, అబద్ధాల పుట్ట అని ప్రజలందరికీ తెలుసండి. మీరు కంకణం కట్టుకొని నిన్న ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కృష్ణ గారి మీద, అదేవిధంగా ప్రతిరోజు మనం చూస్తా ఉంటాం, వైకాపా నాయకులు ఎక్కడ మీటింగ్ పెట్టినా గానీ వేరే మీడియా పోతే వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయడం, వాళ్ళ మీద దాదాగిరి చేయడం మనం అందరూ చూసుంటాం. వీటన్నిటినీ ఖండించాలి. ఈ నిరంకుశ పరిపాలన, ఈ రౌడీ పరిపాలన అంతమొందాలంటే ప్రజలు చైతన్యవంతం అవ్వాలి. ఈ రోజు ఏ మానవుడు కూడా ఆంధ్రప్రదేశ్ లో మాట్లాడే హక్కు ఉందా? పోలీసు వాళ్ళు నిన్న చూసుంటాం, కృష్ణ గారు తనతా అంటే చూస్తా ఉన్నారు. చూస్తూ మీరున్నారంటే ఈ రోజు ప్రజలకు పోలీస్ వ్యవస్థ అంటే వైకాపా వ్యవస్థ అనే మీరు ముద్ర వేశారండి. మాకు పోలీసు వ్యవస్థ లేదు, ప్రజలను కాపాడే వాళ్ళు ఎవరూ లేరు, రెవెన్యూ వ్యవస్థ కేవలం వైకాపా నాయకులకే పనిచేస్తుంది అంటే మనము డబ్బులు పే చేస్తూ పోలీసుల చేత మనం తన్నించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. రెవెన్యూ పోలీ రెవెన్యూ అధికారులకు మన మనము మనం పే చేస్తుంటే ప్రజల డబ్బుతో జీతాలు పొందుతూ కానీ వైకాపా నాయకులకు పనిచేస్తున్నారు. ఇదంతా ప్రజలందరూ గమనించాలి. ఒక్కసారి ఒక్క అవకాశం అని మనం జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తే ఈ రోజు మనం చూసుంటాం, నిన్న ఆంధ్రప్రదేశ్ రాయలసీమలోని ప్రతి డిపో నుంచి ముప్పై నుంచి ముప్పై నలభై బస్సుల దాకా పంపించి ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టినారో, ఎన్ని లక్షల మంది మొత్తం రాయలసీమలో దాదాపు అన్ని డిపోల నుంచి బస్సులను పంపించి ప్రయాణికులను ఇబ్బంది పెట్టారు. ముసలివారు, బాలింతలు ఎన్ని ఇబ్బందులు పడినారో మనం చూసుంటాం. వీటన్నిటికీ చరమగీతం పాడాలంటే జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపాలి. నెక్స్ట్ డిపాజిట్ లేకుండా ప్రతి నియోజకవర్గంలోనూ ప్రజలందరూ ఓటు వేసి స్వేచ్ఛగా భవిష్యత్తులో మిమ్మల్ని ఓటు కూడా వేయనీరమ్మా, పోలీసు వాళ్ళు వీళ్ళు కూడా అడ్డుకుంటారు, కట్టెలు తీసుకుని వచ్చి పోలింగ్ బూతుల్లో నిలబడి అధర్మాన్ని ఎదిరించవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉందని, ప్రతి ఒక్క ఆంధ్రుడి మీద ఉందని తెలియజేసుకుంటున్నాను. చైతన్యం మీలో రావాలి, మీరు వచ్చి ఈ ఆంధ్రప్రదేశ్ ను కాపాడాలని కోరుకుంటున్నాను. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి నాయకులు ఈ రాష్ట్రాన్ని యథేచ్ఛగా దోచుకుంటున్నారు, అది మీరందరూ గమనించాలి. తప్పక ఈ నాయకులందరికీ గుణపాఠం చెప్పాలని ఎనిమిది వందల కోట్లు పెట్టి రాష్ట్రమంతా పబ్లిసిటీ నేను సిద్ధం అనే కటౌట్లు ఎక్కడ పెట్టినా ఉన్నాయి, ఏ వీధిలో కూడా కనిపిస్తున్నాయి. ప్రజల సొత్తుతో నువ్వు పబ్లిసిటీ చేసుకుంటూ ప్రజలకు ఏమి చేయకుండా చేస్తున్నావు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు నూట ఇరవై ఐదు సార్లు బటన్ నొక్కినా అన్నారు, ఎవరికి డబ్బులు పడినాయి? నా మీతో రండి, పెనగలూరు మండలంలో గాని ఏ విలేజ్కైనా పోతాం, ఎంతమంది రైతులు మీ బటన్ నొక్కడం ద్వారా లబ్ధి పొందినారు? ఒక్కొక్క రైతుకు సంవత్సరంలో మూడు వేలు లేదా రెండు సార్లు ఇచ్చినారు, నాలుగు సంవత్సరాల్లో మీరు రెండు సార్లు లేదా మూడు సార్లు ఇచ్చినారు. అమ్మఒడి రెండు సార్లు పడింది, కానీ కరెంటు బిల్లు ద్వారా అధిక ధరల ద్వారా ఎంత లాక్కున్నారు ప్రజల నుంచి. ఇది ప్రజలు గమనించాలని కోరుకుంటున్నాను. ప్రజలు చైతన్యవంతం అయినప్పుడే ఇటువంటి నాయకులకు మీరు ఓటు వేయకుండా ఉండి గుండాలను సమాజం నుంచి తరిమి కొట్టాలని కోరుకుంటున్నాను. మీడియా మిత్రులందరికీ తెలియజేయడం అనగా, మా janasena ద్వారా నిజమైన మీడియా మిత్రులకు మా సహాయం ఎప్పుడూ ఉంటుందని, ఇది యావత్ రాష్ట్రంలోని ఒక నిరంకుశత్వ నాయకులను, నిరంకుశత్వ పరిపాలనను అంతమొందించే బాధ్యత మీరు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై janasena, జై పవన్ కళ్యాణ్.